మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
లావణ్య వాళ్ళ తండ్రి ఉన్నాడు, ఒకసారి వారితో మాట్లాడదాము. ఆరు బగలు కష్టపడి అమ్మాయికి పెళ్లి చేసినా కూడా మాకు ఎలాంటి సంతోషం లేదని చెప్పేసి వాళ్ళ కల్లి కన్న తల్లి చెప్తుంది. వాళ్ళ తండ్రి ఉన్నాడు. అంకుల్, అసలు ఏం జరిగింది నిన్న?
నిన్న వచ్చేసి పాప వన్ అవర్ నాతో మాట్లాడింది. మంచిగానే ఉంటున్నామని చెప్పుకుంటుంది. ఇంట్లో బాధలు మేము మాది మేము పడుతున్నాం. ఇంటి లోన్ తెచ్చినాం, దీని మీద ఒక ఇరవై లక్షలు, మా అమ్మది ఒక పది లక్షలు ఉండే, ముప్పై లక్షలు కట్నం ఇచ్చినాము పాపకు. గ్రాండ్గా మ్యారేజ్ చేసినాము.
ఎంత బాధపడ్డా కూడా అమ్మాయి బాగుండాలని చెప్పేసి మీరు ఇంత చేసారు, కానీ వల్ల లావణ్య మీకు లేకుండా పోయింది. పోలీస్ అధికారులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
పోలీస్ అధికారులు వాళ్ళకు ఉరి శిక్ష చేయకుండా పక్కా మేము ఏ విధంగా చేయాలో ఆ విధంగా దానికి కఠిన చర్య మేము తీసుకుంటాం.
చట్టం అనేది అందరికీ అందుబాటులోనే ఉంటుంది, సమానంలోనే ఉంటుంది.
సమానం చూడాలి,
కానీ మీరు అలాంటి ఒపీనియన్ పెట్టుకోకండి, చట్టంని నమ్ముకోండి, ఖచ్చితంగా న్యాయం అయితే జరుగుతుంది.
వాళ్ళు న్యాయం చేయాలి, చేయకపోతే తర్వాత పరిష్కారం మేము చూసుకుంటాం.
లావణ్య వాళ్ళ బాబాయ్ ఉన్నారు, బాబాయ్తో మాట్లాడదాము. అన్న, అసలు ఏం జరిగింది? లావణ్య గురించి అసలు చూస్తేనే గుండె తరుక్కపోతుంది. సో అంత మంచి ఆడపిల్లని ఇంత దారుణంగా చిత్రహింసలు పెట్టడం అనేది చాలా బాధ అనిపిస్తూ ఉంది.
ఆషాఢ మాసం అప్పుడు మూడు రోజుల కింద మా పాప వచ్చింది. నాకు కూడా తెలియదు. ఒక లాస్ట్ చనిపోయక ముందు ఒక రోజు అందరి ఇళ్ళకి వెళ్ళింది. మా మామయ్య వాళ్ళ ఇంటికి, మా అక్క వాళ్ళ ఇంటికి, మా ఇంటికి వచ్చింది. అలా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి, ఇంకో నాన్నమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళింది. అందరితో వెళ్ళి వాళ్ళ బామ్మ చెప్పింది, ఇట్లా ఇంట్లో ఇట్లా నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇట్లా చెప్తున్నా, నా మొగుడు సరిగ్గా ఉండట్లేదు, నాతో సరిగ్గా ఉండట్లేదు, చేస్తలేదు. మళ్ళీ నేను చెప్తే నా వెనుక ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, నాకు చాలా ప్రాబ్లం అవుతుంది, ప్రాబ్లం అవుతుందేమో అని నేను చెప్పుకోవట్లేదు అది ఇది అంటే మా మా చిన్నమ్మ మా చిన్నమ్మ అంటే మనకు ఆమెకు నాన్నమ్మ అవుతుంది, చిన్న నాన్నమ్మ. ఆమె చెప్పింది, మేము పెద్దలను కూర్చొని రేపు మాట్లాడతాం, టెన్షన్ పడకు అది ఇది అని బయటకు తీసుకెళ్ళి స్వీట్లు కొనిచ్చి పంపించింది. మా తర్వాత వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. తర్వాత వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి, మా ఇంటికి వచ్చింది. మా భార్య వాళ్ళ మా భార్య వాళ్ళు ఉండే, నేను బయటకు వెళ్ళి ఉంటేనే మా భార్యతో మాట్లాడింది. ఆమె కూడా అందరితో సేమ్ ప్రాబ్లం ఇట్టని చెప్పుకుంటూ వెళ్ళింది. ఏం టెన్షన్ పడకు, మేము మాట్లాడతాం, పొద్దున మీ బాబాయ్ వస్తాడు, ఒక నలుగురు ఐదుగురు పెద్ద మనుషులు తీసుకొని మేము కూడా మాట్లాడతాం, భయపడకమ్మా అని. నేను పెళ్ళి ఎయిట్ ఎయిట్ మంత్స్ అవుతుంది. నా ఫోన్ కాల్స్ చెక్ చేసుకోండి. మా పాప ఒక్కసారైనా నాతో మాట్లాడిందా? మా అన్న నా బాబాయ్ అని నాతో ఒక్కసారైనా మాట్లాడిందా? నాతో ఒక్కసారైనా మాట్లాడిచ్చిరా మీరు?
ఎందుకు మాట్లాడించలేదు అంటే ఫ్యామిలీ మెంబర్స్తోని ఖచ్చితంగా బాండింగ్ ఉంటూనే ఉంటుంది. అన్నతోనో అక్కతోనో బాబాయ్తోనో పిన్నితోనో ఖచ్చితంగా మాట్లాడాల్సి ఉంటుంది. కానీ మీతో ఎందుకు మాట్లాడించలేదు వాళ్ళు?
పెళ్ళి పెళ్ళి పెద్ద కూడా మా అన్న మా అన్న కాళ్ళ పరిస్థితి వాళ్ళని చూసి పెద్ద పెళ్లి పెద్దగా నేను చేసిన. వాళ్ళు నేను రోడ్డు మీద వెళ్తే పిల్లని మన నన్ను ఇంట్లోకి తీసుకొని వెళ్ళిన, నా భార్యని నన్ను ఇంట్లోకి తీసుకొని వెళ్ళి నాకు మస్తు వస్తుంది, ధనం ఉన్నది, నీ కూతురు బతుకుతుంది. వాళ్ళ అక్క చెల్లెళ్ళు మెదక్ మెదక్ మళ్ళా ఆర్యనగర్లో ఇంకో అక్క ఉంటుంది. వాళ్ళందరూ నన్ను బతిమలాడి మా అన్నకు మా తమ్ముడికి కూతురు ఇయ్యు, నీ కూతురు బతుకుతుంది, రాజ రాణిలాగా బతుకుతుంది.
ఏం పేరు ఆయన పేరు?
ఎవరు పాప పా వాళ్ళ మామ, మా మా కూతురు వాళ్ళ మామ నన్ను రోడ్డు మీద పట్టుకొని వాళ్ళ అక్క వెంకటేష్,
ఓకే, లావణ్య వాళ్ళ హస్బెండ్ పేరు ఏం పేరు? వెంకటేష్. ఏం చేస్తూ ఉంటాడు వెంకటేష్? ఏం చేస్తూ ఉంటాడు?
వాడు బీటెక్ చదువుకున్న చదువుకున్న వాళ్ళు ఆ భర్త ఏమంటున్నాడు అంటే మా నా మా అమ్మ నాన్నని చూసుకోవడానికి నేను చేసుకున్న సంసారం చేసుకోవడానికి కాదు, బాగా పాపని పిడిగుద్దులు గుద్దిండట, ఇంకా ఛాతి మీద ఇట్లా బాగా కొట్టిండట పాప. ఆ విషయము మాకు కూడా ఇప్పుడు ఇందాక చనిపోయే ముందు ఒక రోజు ముందు చెప్పారు. మళ్ళీ ఆ పాప ఎందుకంటే అన్నయ్యకి వెనుక ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు, మా అన్నయ్య పరిస్థితి బాగలేదు, మా డాడీ పరిస్థితి లేదు, మా అమ్మ పరిస్థితి అలా ఉంది. నేను నా పరిస్థితి ఇలా చెప్పుకుంటే వెనుక నా చెల్లెలకు ప్రాబ్లం అవుతుంది, మా నాన్న ఏమో చెప్పుకోలేను అన్న తన బాధని ఎన్ని రోజులు చెప్పుకోలేదు. ఎన్ని ఎన్ని.
సో ఇక్కడ నుంచి ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క ఆవేదన అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది. చిత్ర హింసలు పెట్టిర్రు లావణ్య అని చెప్పి చెప్తా ఉన్నారు. లావణ్య ఎంత పెద్ద మనసు అంటే ఒకవేళ నా బాధని మా ఇంట్లో వాళ్ళకి చెప్తే వాళ్ళు ఎంత సఫర్ అవుతారో, వాళ్ళు ఏమైపోతారో అని చెప్పేసి తను చెప్పలేకపోయింది. ఇంకా వాళ్ళ సిస్టర్స్తో కూడా మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ రోజు ఎవరైతే వాళ్ళ వెంకటేష్ వాళ్ళ బావ కాల్ చేసి మీ అక్క పురుగుల మందు తాగుతుంది అని చెప్పేసి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళ చెల్లెకి ఇవ్వడం జరిగిందంట. అసలు ఏమైంది అనేది ఒకసారి మాట్లాడదాం. ఏమైందమ్మా ఆ రోజు అసలు?
ఆ రోజు విషం తాగి చచ్చిపోతుంది. మా సిస్టర్ చనిపోయింది. మా బావ కాల్ చేసి మీ ఇంట్లో ఏమో నేర్పించారు, మీ మీదనే పడుతుంది అంటే మేము చచ్చిపోమని చెప్తాము మా సిస్టర్కి? లేదు కదా. మళ్ళీ కట్నంకి ఇబ్బంది పెట్టారు. మా మమ్మీ అక్కడ తాకట్టు పెట్టి ఇక్కడ తాకట్టు పెట్టి అంతా క్లియర్ చేసింది. అయినా ఎవరి దగ్గరైనా ఉంచుకొని పడుకొని తెచ్చి ఇవ్వమన్నారు మా అమ్మని. మా మమ్మీ ఎక్కడికి వెళ్ళి తెస్తుంది? మాకు ఇన్సూరెన్స్ లేదు, మాకున్నది మా అక్క ఒక్కతే. మా అక్క తిరిగి వస్తుందా ఇప్పుడు చెప్పండి మీరే. మా బావ త్రీ ఓ క్లాక్కి ఫోర్ ఓ క్లాక్కి వస్తుంటే బయట కూర్చుంటుండే మా అక్క వెయిట్ చేస్తుండే. ఎందుకు ఇలా చేస్తున్నావు, నాతో మంచిగా ఉండట్లా, ఉంటావా ఉండవా అంటే నేను ఉంటా, నా ఇష్టం, నేను ఇట్లనే ఉంటా. మా అమ్మ నాన్ననే అడగరు, వాళ్ళ అమ్మ నాన్న ఒక క్వశ్చన్ కూడా చేయరు. మా అక్క వెళ్ళిపోయింది. ఇప్పుడు మా అక్కని ఎవరు తెచ్చిస్తారు? ఎవరైనా తెచ్చిస్తారా? లేదు. కట్నం కోసం ఏ ఆడపిల్లకు కూడా పెళ్ళిళ్ళు చేసుకునే ముందు కట్నం డౌరీ డౌరీ వల్లనే ఇలా జరిగింది. డౌరీ కోసం చాలా ఇబ్బంది పెట్టారు. మా మమ్మీని ఏమంటాడు, పడుకొని తీసుకురా కట్నం.
సో వాళ్ళ చెల్లె ఇంకొకరు ఉన్నారు, వారితో మాట్లాడదాము. ఎట్లుంటుండే అక్క, ఎట్లుంటుండే అక్క? ఏమన్నా చెప్పిందా మీకు ఏమైనా ఇట్లా ఇట్లా బాధ ఉంది బేటా నాకు అని చెప్పేసి?
ఇక్కడికి వచ్చిన తర్వాతనే చెప్పింది ఇట్లా వాళ్ళు మంచి చూసుకోకపోతుండే, వెంకలు వెంకలనే వస్తుండే. మేము మేము పోయినా కూడా బయట కూర్చోబెడుతుండే, అస్సలు మంచి మాట్లాడకపోతుండే. మాతో ఆడుంటే మంచిగా ఉంటుండే, మంచిగా ఉంటుండే.
బయట రోడ్ మీద కూర్చోబెడుతుండే.
రోడ్డు మీద కూర్చోబెడుతుండే. ఆ కుక్కకి కుక్క దగ్గరనే కూర్చుంటుండే మా అక్క. కుక్క కన్నా దారుణంగా మా అక్కని చూస్తుండే. మా అక్కని కొట్టేంత వాళ్ళకి ఏముంటుంది? కట్నం అన్నీ కావాలంట. మా మమ్మీ వాళ్ళ కాళ్ళు మొక్కింది, తర్వాత ఇస్తాం తర్వాత ఇస్తాం. మా అక్కని చంపేంత వచ్చింది. మా అక్కని ఎందుకు, మా అక్క చచ్చిపోయింది. ఇప్పుడు మాకు ఎవరు ఉన్నారు? కొడుతున్న కుక్క అలా మా ఆడబిడ్డ ఉంటుండే, వెనకాల వెనకాలనే తిరుగుతుండే. మేము పోయినా కూడా వెనకాల వెనకాలనే ఉంటుండే. ఫోన్ చేస్తే స్పీకర్లో పెడుతుండే. ఇక్కడికి వస్తే మా అక్కకి ఏం చెప్పకు అంటుండే, ఏం చెప్పకు మీ ఇంటికి పోతే అంటుండే. అని అంతే ఏముంటాయి.
ఆఫ్టర్ ఆల్ ఒక ఏడు లక్షకి ఒక ప్రాణం తీసిండ్రు. వాళ్ళని మాత్రం వదలొద్దు, మాకు మాత్రం న్యాయం జరగాలి.
మా మమ్మీ మా మమ్మీని తిట్టిండ్రు.
మా మమ్మీ ఒక్కతే ఫైటర్. మా డాడీ అట్లున్నాడు, మా డాడీ సిచ్యువేషన్ అట్లుంది.
మా
మా సిస్టర్, మా బ్రదర్, ఇప్పుడు మాకు ఎవరు దిక్కు?
మా మమ్మీని తిట్టిండ్రు, మా మమ్మీని తిట్టిండ్రు.
మా మమ్మీ ఒక్కతే ఫైటర్. ఇప్పుడు మా మమ్మీ అంత చేసి ఇచ్చింది. ఇప్పుడు మా అక్క మాత్రం తిరిగి రాదు కదా.
ఫైనలీ మీ బావ మీ అక్క కాల్ చేసారు. ఆ రోజు కొంచెం గట్టిగా మాట్లాడుకున్నారు అని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఆ రోజు నువ్వు ఉన్నావు పక్కన?
నేను మా అక్క పక్కకి ఉండే. అయితే మా అక్కకి మా బావ బెదిరించినుండే, నిన్ను కొట్టేస్తా, నీ ఇంత వాళ్ళకి కొడతా, ఆడపిల్లల్ని ఎలా అని మాట్లాడతారు, ఈ పాయింట్ని రేజ్ చేయాలి, ఆడపిల్లల్ని రికార్డింగ్ ఉంది, రికార్డింగ్ చూడండి, మీకు పంపిస్తాం అన్నీ వేయండి.
ఎందుకంటే ఎదురు మాట్లాడినందుక లేకపోతే దేని గురించి అసలు?
ఎదురు మాట్లాడినందుకు వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసిండు. నేను పక్కకే ఉండే, స్పీకర్ పెట్టినుండే మా అక్క. నేను విన్నా. ఆ రాత్రి పది నిమిషాల తర్వాత మా అక్క చచ్చిపోయింది. నేను రాత్రి ఒకటి యాభై ఐదు వరకు ఉండే. ఆ రోజు మా అక్క ఏ డిప్రెషన్లో వెళ్ళిపోయింది అల్లుడు వల్ల, వాళ్ళు టార్చర్ ఇష్యూల వల్ల. ఏమని చేస్తుంది ఆడపిల్ల? ఏ ఆడపిల్లలు కానీ చెప్పుకోవాలి అమ్మ నాన్న, కానీ మా అక్క చెప్పుకోలేక, మా నాన్న పరిస్థితి బాగాలేదు, మా అమ్మ పరిస్థితి తాకట్లు పెట్టింది, ఇల్లు తాకట్టు పెట్టేసింది, బంగారం తాకట్టు పెట్టింది. మా నాన్న పరిస్థితి మంచిగా లేదు, మా నాన్న పరిస్థితి కూడా మంచిగా లేదు, పారాలసిస్ వచ్చింది, పారాలసిస్ వచ్చింది. ఎవరేం
ఇప్పుడు కూడా ఇప్పుడు నువ్వు నీతో ఎప్పుడు మాట్లాడలేదా లావణ్య మీతోనే?
నేను మా అక్కకి అడిగాను, చెప్పమన్నా, అక్క చెప్పక్క ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్పమన్నా. ఏ ఏ ప్రాబ్లం చెప్పుకోలేదు. ఆ రోజు రాత్రికి నా పక్కకే ఉండే, ఏమని చెప్పుకోలేకపోయింది ఆడపిల్ల. నేను పక్కకే ఉండే, స్పీకర్ విన్నా, కానీ ఆ పది నిమిషాలలో ఏం కాలేదు. మా అక్క ఫోన్ చేసి చెప్పింది, నేను చచ్చిపోతున్నా అంటే నువ్వు చచ్చిపో, మాకేం అవసరం అని ఇలా మాట్లాడేశాడు.
ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క ఆవేదన అనేది కనిపిస్తూనే ఉంది. వాళ్ళ మేనమామ ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాము. అసలు ఎప్పుడు కూడా ఎవరికి అడిగినా కూడా మా లావణ్య ఎప్పుడు కూడా ఎవరికి చెప్పలేదు అని చెప్పేసి చెప్తున్నారు. మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అసలు ఏమన్నా చూసారా? అంటే మా కోడలు ఎట్లా ఉంది అది ఇది అని చెప్పేసి మీరు ఏమన్నా ఎప్పుడన్నా అబ్జర్వ్ చేశారా?
సార్ నేను ఇప్పటిదాకా పెళ్ళైనప్పటి నుంచి మమ్మల్ని ఒక్కసారి కూడా పిలలేదు.
ఇంతకుముందు టూ మంత్స్ కింద మా మా బాబుది పుట్టెంటుకలున్న పిలిచిన మా కోడల్ని వాళ్ళ దంపతులతో సహా భర్త భార్య భర్తలు అందరినీ రిక్వెస్ట్ చేసినా పంపలేదు. మొన్న ఆషాఢ మాసం ఉందని టూ డేస్ కింద మా ఇంటికి వస్తే మేము చీర పెట్టి గాజులు పెట్టి మేము ఇంటికి పంపిస్తే వాళ్ళ మా భార్యతోటి మా వరితో వదినతోటి కష్ట సుఖాలు చెప్పుకుంటా ఏడ్చుకుంటా చిత్రహింసలు పెట్టడం, కట్నం కోసం భార్య భర్తలు ఇద్దరు కలిసి ఉండకపోవడం, అమ్మాయిని మంచి చూసుకోకపోవడం, అట్లాంటి టార్చర్ పెట్టడం వల్ల ఆమె మనోధిక వేదనతో చెప్పుకోలేక తండ్రి పరిస్థితి మంచి లేదు, నానమ్మ పరిస్థితి మంచి లేదు, ఇటు మేనమామల పరిస్థితి మంచిగా లేదని ఏం చెప్పుకోలేక లోపల లోపలనే బాధపడుడు, కొట్టినా తిట్టినా ఒక కుక్క పిల్లలక ఇంట్లో ఒక కట్టు బానిసలుగా.
ఎందుకు ఇంత టార్చర్ చేయడం జరిగింది? లావణ్యాన్ని చూస్తే గుండె తరుక్కపోతుంది నాకైతే. ఇంత మంచిగా ఉన్నా కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు? అంటే ఆయనకేమైనా ఎఫర్ట్స్ ఏమైనా ఉన్నాయా?
సార్ ఆ విషయం అయితే నాకు తెలియదు. అమ్మాయి అందమైన అమ్మాయిని చూసి ఇతను కంపల్సరీ ఈ అమ్మాయిని చేసుకుంటా అని ఇక్కడికి వచ్చి మమ్మల్ని పెద్దలతో కూర్చుండబెట్టి కట్నాలు డెబ్బై ముప్పై మూడు తులాల బంగారము ముప్పై లక్షలు ఇస్తే దాంట్లో ఇరవై మూడు లక్షలు మా అక్క కట్నం ఏడు లక్షలు తర్వాత ఇస్తాని మా అక్క కాళ్ళు మొక్తాని కాళ్ళు మొక్తాని చెప్పినా కూడా వేధించి పెట్టడం, మా అక్కని బాధ పెట్టడం, ఎక్కడ దగ్గర ఎక్కడన్నా పండుగనైనా డబ్బు సంపాదించి మా కట్నం ఇచ్చేసేయండి, ఇట్లాంటి వేధింపులు చేసిన ఇంటి మీద లోన్ తీసుకోవడం, మూడు రూపాయలు ఫైవ్ రూపీస్ వడ్డీకి తెచ్చి కట్నాలు అప్పచెప్పిన గ్రాండ్గా పదిహేను లక్షల ఖర్చు, ఇంచుమించు కోటి రూపాయలు ఖర్చు అయింది. కోటి రూపాయలు పోతే పోని మా అమ్మాయి సుఖంగా ఉండాలి, మాతోటి మాట్లాడకున్నా కలకున్నా మా తమ్ముళ్ళతోటి, అంటే నేను ఇప్పుడు లావణ్యలో మేనమామని, మాతోటి కూడా ఏ రోజు మాట్లాడింది లేదు సార్. ఎంత బాధ పెట్టారు అంటే అంత బాధ పెట్టారు. అంతకు ముందు చనిపోక ముందు ఒక గంట ముందు చేసిన మామయ్య నన్ను ఇంత బాధ పెడుతున్నావు, కాల్ ఒక కాల్ చేసి ఉంటే మేము ఎంతకన్నా మా అమ్మాయిని మేము కాపాడుకుంటుంటే వాళ్ళకి ఏ కఠిన చర్య చేయాల్సి వస్తుందో అది చేస్తుంటే
చాలా ఇన్సిడెంట్స్ అనేటివి చాలా జరుగుతూ ఉన్నాయి, సర్వసాధారణం అయిపోయినాయి. లావణ్య ఈరోజు ఒక చాలా పెద్ద తప్పు చేసింది మీకు చెప్పుకోకపోవడం. ఒకవేళ మీకు చెప్పుకుని ఉంటే మీరు కంపల్సరీ కాపాడే వాళ్ళే కాపాడేవాళ్ళు.
వాళ్ళ ప్రాణాన్ని కాపాడుతుంటే.
సో లావణ్య లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఇట్లా జరిగే ఇట్లాంటివి జరుగుతాయి?
సార్ డబ్బున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే కట్నాల కోసం ఫస్ట్ మంచి పద్ధతి ఉన్నట్టు చేసి వాళ్ళ పిల్లల్ని పెళ్లి చేసుకొని కట్నాలకు వేధింపులు చేయకుండా జాగ్రత్త చూసుకోవాలని ఉన్నత అధికారులు కానీ పోలీసులు కానీ మనకు ఏ అమ్మాయికి ఏ ఆటంకం రాకుండా చూసుకోవాలని కోరుకుంటున్నా. రెండో విషయం, మా అక్కకు చాలా బెదిరిస్తున్నారు, కేసు వాపస్ తీసుకోర్రి, కాంప్రమైజ్. వాళ్ళ ఇప్పుడు చనిపోయిన మా మా కోడలు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ నుంచి వాళ్ళ బంధువుల నుంచి కూడా చాలా పదవులు ఉన్నారు, డబ్బు ఉన్నది, ఆస్తి ఉన్నది. వాళ్ళు ఇరవై మంది, మా అక్క నేను మా మా అక్క వాళ్ళ మరిది, మేము ముగ్గురం తప్ప ఎవరు లేరు. బెదిరించడం, కాల్ చేయడం, ఏదన్నా చేయకపోతే ఇవాళ కాదు ఏ రోజైనా మిమ్మల్ని తొక్కేస్తా, ఏ రూపంగానే తొక్కేస్తాం, దేంట్లోనే ఇరికిస్తాం, దేనికైనా దిగజారుతాం, ఎంతకైనా తెగింపు చేస్తామని బెదిరిస్తున్నారు.
ఫైనలీ పోలీస్ అధికారులు ఉన్నారు, వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? లా అండ్ ఆర్డర్ అనేది సక్రమంగా నిర్వహిస్తారు పోలీస్ అధికారులు. ఒక చట్టం అనేది ఉంది. సో చట్టం అనేది ఎవరికి చుట్టం కాదు. మీరు పోలీస్ అధికారులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనలీ?
సార్, ఉన్నతాధికారులు పోలీసు వాళ్ళకు చెప్పేది ఏమి ఏమి అంటే, ఏ అమ్మాయికి ఏ ఇట్లాంటి బాధలు, తండ్రి తల్లి ఎంత బాధపడుతున్నారు. మా అక్క చనిపోతాను ఏడుస్తుంది సార్, మస్తు బాధపడుతుంది. మా అక్క చనిపోతా తమ్ముడు నాకు ఎవ్వరు లేరు, మా అక్క మాకు కూడా మా అమ్మ లేదు, మా అన్న కూడా ఆయనకి కాలు ఇరిగిపోయింది, మా బావ కాలు ఇరిగిపోయింది, మా అమ్మ మా అత్తమ్మ మంచి అవుట్ చావు బతుకులు ఉన్నది. ఇంటి లోన్లు అవి ఇవి కట్టుకుంటా వాళ్ళ కట్నాలు ఇచ్చి ఇంత చేసినా కూడా మా అక్కకు ఇట్లాంటి ఆడపిల్లలకి ఇట్లా అవుతుందంటే కఠినంగా చర్య తీసుకోవాలా, ఇట్లాంటి ఏ ఆడపిల్ల కావద్దు. రెండో విషయము, మమ్మల్ని చాలా బెదిరిస్తున్నారు, మా అక్కకి బెదిరిస్తున్నారు, మా అక్క వాళ్ళ మరిదికి బెదిరిస్తున్నారు. ఏ రూపంగా తొక్కేయగలుగుతాం, ఏదైనా చేయగలుగుతాం, ఏ డిపార్ట్మెంట్ ఏం చేయదు, పోలీసు వాళ్ళు ఏం చేయరు, ప్రెస్ ఏం చేయరు, మీతోటి ఏమవుతుంది, మీకు అండదండ ఎవరున్నారు అని బెదిరిస్తున్నారు సార్. మా బావని, మా బావల తమ్ముణ్ణి, మా అక్కల మరిదిని చాలా బెదిరిస్తున్నారు సార్. ఆమె తట్టుకోలేక నన్ను పిలిపించి, నేను తమ్ముడా నేను చనిపోతా, నా బిడ్డకు న్యాయం జరగలేదు అనుకుంటే నేను చనిపోతానని నా నన్ను పిలిచి ఏడుస్తుంది. అక్క నువ్వేం భయం పడకు, ఎక్కడికైనా పోదాం, పెద్ద అధికారుల దగ్గర పోదాం, కోర్టు ఆఫీస్కి పోదాం, లాయర్ దగ్గరకు పోదాం, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి పోదాం, ఎంపీల దగ్గర పోదాం, ఎమ్మెల్యేకి పోదాం, ధర్నాలు చేద్దాం అంటున్నాం. నువ్వు టెన్షన్ పడకు, న్యాయం జరిపిద్దాం.
సో ఫైనలీ వాళ్ళ నుంచి వస్తున్న ఆవేదన అయితే మనకు క్లియర్గా కనిపిస్తూనే ఉంది. చాలా బాధపడుతున్న సిచ్యువేషన్ అయితే ఉంది. లావణ్య ఈరోజు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది అనేది జీర్ణించుకోలేకపోతున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. మెయిన్గా ఎవరైతే ఈ కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, మాకు థ్రెట్ ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. పోలీస్ అధికారులు మీరు ఖచ్చితంగా దీనిపైన తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా సుమన్ టీవీ తరఫున మేము కోరుతా ఉన్నాం.